నాకు ఇప్పి తినాలని ఉంది, నేను చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పి తినాలి, ఇప్పి తయారు చేసుకుంటాను నేను. ఓకే, ఫస్ట్ గ్యాస్ అనేది ముట్టించాలి, వెలిగించాలి. అసలు భయం లేదు, ఓకేనా? భయం లేకుండా చేస్తున్నాను. ఏ చేయకపోతే ఆకలి ఎలా తీరుతుంది కదా. నేను ఎప్పుడు దేవుడికి మొక్కుతాను అగ్ని దేవుడికి. ఓకే, వాటర్ కూడా వేసుకోవాలి కదా. చూద్దాం. చూపిస్తాను చూడండి ఎలా అయింది. చాలా తొందరగా ఉడికిపోతుంది ఇలా చూపిస్తే, సరేనా? ఉడికిపోవే తొందరగా, నువ్వు ఉడికిపోతే తినేస్తాను వండుకొని, సరేనా?
ఇప్పి బాగా కలుపుకోవాలి మ్యాగీ. ఇప్పి ప్యాకెట్ని నేను మ్యాగీ అంటాను. సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే ఆ ప్యాకెట్స్లో సాల్ట్ కొంచెం ఉంటుందని కొంచెం వేసుకున్నాను. ఇంకొక ప్యాకెట్ ఇచ్చారు, మసాలా ప్యాకెట్ కట్ చేయాలి, ట్రై చేస్తున్నాను. ఒక్క దెబ్బతో కట్ చేస్తాను. ఇంకొక ప్యాకెట్ ఇచ్చారు, చూడాలి. కొంచెం కలిపితే తర్వాత మసాలా వేయచ్చు.
బాగుంటుంది. అంటే ఆయిల్ ఎందుకు వేయాలి అని అంటే, ఇది ఆయిల్ వేసామనుకోండి ముద్ద ముద్దగా అయిపోదు, విడిపోతుంది, విడివిడిగా అయిపోతుంది. సో అందుకోసమని ఆయిల్ వేయాలి. ఓకేనా? ఆల్రెడీ ఉడికిపోయింది, దగ్గరగా ఉడికిపోతే అప్పుడు మసాలా వేద్దాం, సరేనా?
సరే ఏదన్నా ఎందుకు అసలు అనవసరంగా దీన్ని కట్ చేసాను కానీ సరే వేస్తాను. ఓకేనా? ఉడికింది మంది చూడండి మీరేనా, ఓకేనా? ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది. సో మనం మసాలాలు వేద్దాం, సరేనా? మసాలాలు వేసేద్దాం.
మసాలాలు కట్ చేసేస్తున్నాను. బట్ కొంచెం బాగా పడిపోయిందేమో కట్ చేసానేమో అనుకున్నాను, కానీ కట్ చేయలేదు బాగా. మళ్ళీ తీసుకొని మళ్ళీ కట్ చేయాలి దేవుడా. ఈసారి కట్ చేసామంటే మొత్తం ఒలిగిపోవాలి, మొత్తం వేసేయాలి. మ్యాగీ బాగా రావాలి. ఇప్పినే మ్యాగీ అంటాను, అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఓకేనా? బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఫైనల్ రిజల్ట్ మీరే చూస్తారు కదా. చూసిన తర్వాత మంచిగా కామెంట్ చేయండి, సరేనా? అలాగైతే మరి కొన్ని వీడియోస్ నేను చేస్తాను,
మీకే చూపిస్తాను రండి. ఎంత బాగా ఉడుకుతుంది ఇది మన ఇప్పి నూడిల్స్. అంటే మ్యాక్సిమం ఎవరు నూడిల్స్ తినకూడదు, బట్ ఫస్ట్ టైం అనిపించింది తినాలనిపించింది తింటున్నాను. అస్సలు ఫీల్ అవ్వకూడదు మీరు ఎవరు. చాలామంది ఇప్పి నూడిల్స్ ఫ్రెండ్స్ ఉంటారు. సూపర్ కొత్త కొత్తలు ఉడుకుతుంది, తినేయాలి మనం అంతే. బాగా ఉడకపెట్టేసానండి. ఇలా ఉంటుంది ఇప్పి నూడిల్స్. నేనే వండుకున్నాను, మీరు కూడా ట్రై చేయండి, సరేనా? ఎలా వండానో మీకు చెప్తాను. ఇప్పుడు చూద్దాం, ఓకేనా? చూడండి ఎంత చెత్త ఇదంతా కవర్లోకి నేనే ఎత్తుతాను, అస్సలు ఫీల్ అవ్వదు. అయిపోయింది మన ఇప్పి. చాలా బాగుంది ఇప్పి. సో ఇప్పుడు మన ఓకేనా? రెడీ అయిపోయింది. సో మనకి చిన్నది ఉంది కదా, రైస్ పెట్టుకోవాలి. మళ్ళీ గ్యాస్ ఆపేసాం అనుకోండి, మళ్ళీ గ్యాస్ ఆపేస్తే మళ్ళీ ఎవరు ముట్టిస్తారు, అందుకోసమని పెట్టుకున్నాం. రెడీ, వేడి వేడిగా ఉంది. అసలు ఎలా ఉందో టేస్ట్ చేద్దామా? అయిపోయింది మన ఇప్పి. ఓహోహోహోహోహోహో. చాలా బాగుంది మన ఇప్పి. సో ఇప్పుడు మన ఇప్పిని దించేద్దాం. ఓకేనా? రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనకి ఒక చిన్నది ఉంది కదా, రైస్ పెట్టుకోవాలి. మళ్ళీ గ్యాస్ ఆపేసాం అనుకోండి, మళ్ళీ గ్యాస్ ఆపేస్తే మళ్ళీ ఎవరు ముట్టిస్తారు, అందుకోసమని పెట్టుకో. అంతా నాకే. అలా పడిపోతే ఎట్లా? టేస్ట్ చేస్తాను. బాగుంది. అంటే వంటగదిలో ఉండాం కదా, అమ్మాళ్ళు ఎలాగో ఉప్పు చూస్తారు, మనం కూడా అలాగే ట్రై చేద్దాం, సరేనా? నోరు ఊరుతుంది కదా మీకు, నాకు అర్థమైంది. చాలా బాగుంది. సూపర్.